నమస్తే, THOLI KRANTHI న్యూస్ కి స్వాగతం. ఫిజియోథెరపీ క్యాంపును సద్వినియోగపరచుకోవాలని ఐఆర్పీలు రామారావు, లక్ష్మీ ఫిజియోథెరపీ వైద్యురాలు తెలిపారు. aswaraopeta మండలంలోని ఎంఆర్సీ కార్యాలయం నందు భవితా సెంటర్లో దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులకు చక్కటి సులభమైన బోధనతో పాటు రుచికరమైనటువంటి మధ్యాహ్న భోజనం, చక్కటి సౌకర్యాలు కల్పిస్తూ ప్రతి సోమవారం మండల వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు ఫిజియోథెరపీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులు ఎవరూ అధైర్యపడవలసిన పని లేదని, ఫిజియోథెరపీతో పాటు చక్కటి పాఠ్యాంశ బోధన, చక్కటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని సద్వినియోగపరచుకోవాలని పిలుపునిచ్చారు. ఆహ్లాదకరమైనటువంటి చక్కటి ప్రదేశంలో చక్కటి ఆట వస్తువులతో విద్యను నేర్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్సీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే సార్, నా పేరు ఫణికుమారి. మా బాబు అశ్విక్ తీసుకొచ్చి ఇప్పటికి సంవత్సరం అవుతుంది. ఆరు నెలలకే మా బాబు పట్టుకోకుండా నడుస్తున్నాడు. ఫిజియోథెరపీ బాగానే రికవర్ అయ్యాడు సార్. ఇంప్రూవ్ డైలీ తీసుకొస్తున్నాము, థెరపీ కూడా చేపిస్తున్నాము, క్లాస్కి కూడా తీసుకొస్తున్నాం సార్ మేము బాబుని.
ఎలా ఉంది ఇంప్రూవ్మెంట్?
ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ బాగానే ఉంది సార్. ఇంతకుముందు కూర్చునేవాడు, ఎక్కువ వచ్చి నడవడం అవి ఏం చేసేవాడు కాదు. కూర్చోవడం కూడా ఎక్కువసేపు కూర్చునేవాడు కాదు, పడుకుంటాం అలా చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది.
నా పేరు శబరినిశ్రీ అండి. మా అబ్బాయి అంతకుముందు నడిచేవాడు కాదు. కొంచెం ఇక్కడ తీసుకొచ్చిన కాంచి అంతకుముందు టప్ టప్మని అడుగులేసేవాడు. అలాంటిది ఇప్పుడు బాగానే నడుస్తున్నాడు. కొంచెం బాగా స్పీడ్గా టప్ టప్ మా కొట్టుకుంటూ వెళ్ళేవాడు. అలాంటిది కొంచెం ఫిజియోథెరపీ తీసుకొచ్చిన కాడ నుంచి బాగానే వెళ్తుంది, నడుస్తున్నాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Lakshmi, I E R P inclusive education resource person. ఇక్కడ నేను ఈ భవిత కేంద్రం ప్రత్యేక అవసరాలు గల వనరుల కేంద్రం అండి. ఇక్కడ వివిధ రకాల అంగవైకల్యం కల వంటి విద్యార్థులకు మేము ఇక్కడ చక్కటి విద్యను అందించడం జరుగుతుందండి. ఈ భవిత కేంద్రం మన అశ్వారావుపేట మండలంలో అశ్వారావుపేట గ్రామంలో మన ఎంఆర్సి దగ్గర ఈ భవిత విద్యాలయం కలదండి. ఈ విద్యాలయంలో ప్రతి సోమవారం మన ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ గారితో వీళ్ళకి చక్కటి ఫిజియోథెరపీ క్యాంపును చక్కగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మిగిలిన రో వారం రోజులలో వీళ్ళకి చక్కని విద్యను మేము బోధించడం జరుగుతుంది. ఈ విద్యలో భాగంగా వాళ్ళకి behaviour skills, speech therapy, sensor development, ఇలా వివిధ రకాల థెరపీలు, స్పీచ్ థెరపీ, ఇలా వివిధ రకాలైనటువంటి మోటివేషన్ స్కిల్స్ డెవలప్మెంట్ కోసం మేము చాలా ఈ విద్యార్థుల కోసం మేము చాలా కృషి చేస్తాం జరుగుతుంది. నాతో పాటు ఇక్కడ గవర్నమెంట్ మమ్మల్ని ఇద్దరు ఉపాధ్యాయులను ఇవ్వడం జరిగింది. అది రామ రామారావు, లక్ష్మి నా పేరు. ఈ విద్యార్థులకు ఇక్కడికి వస్తున్నందుకు రవాణా భత్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే టీఏ ఎస్కాట్, మన గవర్నమెంట్ రెగ్యులర్గా పిల్లల పాఠశాలకి వెళ్ళే పిల్లలకి ఎస్కాట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే పిల్లలకు రవాణా భత్యం ఇస్తారు. అలాగే ఆ ఆడపిల్లలకు టీఏ స్టైఫండ్ స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఈ విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, చక్కని భోజనం, అలాగే మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల టైంలో రాగి జావా, అలాగే చక్కగా చక్కని ఈ పిల్లలను మంచి చెడులు చూడడానికి వీళ్ళ సౌకర్యం కోసం ఒక ఆయమ్మను కూడా ఇవ్వడం జరిగింది మన కేంద్రంలో. అలాగే వీళ్ళందరినీ చక్కని విద్యను బోధించి వీళ్ళని చక్కగా మెయిన్ స్ట్రీమ్ చేసి మేము సాధారణ పిల్లల్లో కల్పించేలాగా ఆ పాఠశాలకు పంపించే విధంగా మేము ఈ పిల్లలకి చాలా అద్భుతంగా మేము కృషి చేస్తూ విద్యను అందించడం జరుగుతుంది. మీ మీరు మా సహకారం కోసం మీ తల్లిదండ్రులు మీరందరూ అర్థం చేసుకుని ఈ విద్యార్థులను ఈ భవిత కేంద్రం, ఈ భవిత విద్యాలయంకు పంపించాలని మనవి చేసుకుంటున్నాము.